వీరే భరత లక్ష్మణులు, నేనంటే ప్రాణం ఇస్తారు.
పరిశ్రమలో చాలా కుటుంబాలున్నాయి, వారసత్వంగా ఇండస్ట్రీలో కొనసాగుతున్నాయి. కానీ మెగా కుటుంబ సభ్యులు ఉన్నంత ఐక్యంగా మరో కుటుంబం కనిపించటం లేదు. పేర్లు అనవసరం, కానీ ప్రతి సినిమా కుటుంబంలో మనస్పర్ధలు, కలతలు కనిపిస్తున్నాయి. అన్నదమ్ములే కోర్టుకెళ్ళిన సందర్భాలు ఉన్నాయి. ఇలాంటి రోజుల్లో కూడా వసుదైక కుటుంబంలా కనిపిస్తోంది మెగా కాంపౌండ్. పండగలు, పబ్బాలు మాత్రమే కాదు, ఏ చిన్న సందర్భం దొరికినా అంతా కలిసి ఆనందంగా గడుపుతున్నారు. ఎలాంటి పొరపచ్చాలు లేకుండా క్వాలిటీ టైం ఎంజాయ్ చేస్తున్నారు. ఈ బంధమే మెగా కుటుంబాన్ని టాలీవుడ్లో టాప్ పొజిషన్లో నిలబెట్టింది. కష్టం వస్తే అంతా ఒక్కటవుతారు. తమ కుటుంబ సభ్యుణ్ణి ఆ కష్టం నుంచి గట్టెక్కిస్తారు. వివాదం తలెత్తితే తమలో తాము చర్చించుకుంటారు. మధ్య మార్గం కనిపెట్టి మళ్ళీ కలిసిపోతారు. ఈ సందర్భంగా ఓ విషయం చెప్పాలి. మెగా కాంపౌండ్ అంటే కేవలం chiranjeevi కుటుంబం మాత్రమే. బయట ఎన్నో పుకార్లు వినిపిస్తుంటాయి, కథనాలు కనిపిస్తుంటాయి, పుల్లలు పెట్టేవారు పెడుతూనే ఉంటారు.
ఇందాక మన తమ్ముడు మోహన్ రావు గారు అన్నట్టుగా తమ్ముడు బాగున్నావయ్యా, తమ్ముడు నువ్వంటే నాకు చాలా ఇష్టమయ్యా. తెలియంది ఏంటంటే chiranjeevi గారు ఎప్పుడు ఎవరిని మనసులో కూడా ఆయనకి ఎంతైనా మీరు హాని చేయండి, మీరు ఆయన ఎంతైనా తిట్టండి, మీరు ఏదైనా చేయండి, ఆయన మిమ్మల్ని ప్రేమిస్తారు, ప్రేమిస్తారు, ప్రేమిస్తూనే ఉంటారు. ఆయనకి తెలిసిన గుణం.
అందమైన వసుదైక కుటుంబం మలుకుంది. దాన్నంతా ముద్దుగా మెగా కాంపౌండ్ అని పిలుస్తూ ఉంటారు. మొన్నటికి మొన్న అంజనాదేవి పుట్టినరోజు జరిగింది. దానికి సంబంధించిన వీడియో బయటకు వచ్చింది. ఆ వీడియోలో పుట్టినరోజు వేడుకల కంటే మెగా కుటుంబ సభ్యుల మధ్య బంధాలు, అనుబంధాలు ఎక్కువగా హైలైట్ అయ్యాయి. అంతా ఒక్కచోట కలిశారు. పెద్దావిడ పుట్టినరోజుని ఘనంగా జరిపారు. తాజాగా జరిగింది కాబట్టి దీని గురించి చెప్పుకున్నాం. ఇలాంటివి కోకొల్లలు. కలవడానికి పనికొచ్చే ఏ చిన్న సందర్భాన్ని వదులుకోదు ఈ కుటుంబం. ఏ ఫంక్షన్ వచ్చినా అందరూ కలుస్తారు, ఒకరినొకరు గౌరవించుకుంటారు, కలిసి ఎంజాయ్ చేస్తారు. ఫోటోలు కొన్ని మాత్రమే బయటికి రావచ్చు, కానీ ఫోటోల్లో కనిపించని ప్రేమ ఆప్యాయత ఆ మనుషుల మధ్య ఉంది. ఇది ఎవ్వరూ కాదనలేని సత్యం.
Happy birthday to you.
Anjanamma మా అమ్మ.
చాలా బాగుంది నాన్న. మీ అందరూ ఉంటే నాకేం ఎక్కడ సంతోషం వచ్చేస్తుంది.
ఆ మధ్య సంక్రాంతి సంబరాలు జరిగితే chiranjeevi తన కుటుంబ సభ్యులందరినీ బెంగళూరులోని తన రిసార్ట్కి తీసుకువెళ్లారు. అందరికీ స్వయంగా తనే దోశలు వేసి తినిపించారు. ఆ సందర్భం నుంచి వచ్చిన ఫోటోలు కొన్ని మాత్రమే, కానీ ఆ సందర్భాన్ని వాళ్ళు ఎంత ఎంజాయ్ చేశారనేది ఈజీగా ఊహించుకోవచ్చు. ఇదేదో ఇప్పుడు పుట్టుకొచ్చింది కాదు, మెగా కుటుంబాల్లో అనాదిగా వస్తున్న సంప్రదాయం.
Happy happy Pongal.
Rekha, happy Pongal. Happy Pongal అండి.
Hi Teju.
అందరికీ భోగి శుభాకాంక్షలు.
chiranjeevi షూటింగ్ కోసం విదేశాలకు వెళ్తే తన పిల్లల కోసం మాత్రమే కాదు, మొత్తం కుటుంబం కోసం షాపింగ్ చేసేవారు. అల్లు అర్జున్, వరుణ్ తేజ్, సాయి ధరమ్ తేజ్, వైష్ణవ్ తేజ్ ఇలా పిల్లలంతా విదేశాల నుంచి వచ్చే బహుమతుల కోసం ఎదురు చూసేవారు. బాలకృష్ణతో జరిగిన అన్స్టాపబుల్ షోలో స్వయంగా బన్నీయే ఈ విషయాన్ని బయటపెట్టాడు. అటు వరుణ్ తేజ్ కూడా తన సినిమా ఫంక్షన్లో ఇదే విషయాన్ని ప్రస్తావించాడు. తామంతా ఒకటేనని అన్నాడు. కుటుంబాలకి మెగా సభ్యులు ఎంత విలువిస్తారో చెప్పాడు.
మా చిన్న వయసులోనే మమ్మల్ని అందరూ ఫస్ట్ టైం ఫారెన్ తీసుకెళ్ళింది chiranjeevi గారు. మా అందరితో ఒక ఫోర్ ఫైవ్ డేస్ మాల్దీవ్స్ లాంటి ప్లేస్కి వెళ్ళి హాలిడేస్ ఎంజాయ్ చేసి తీసుకొచ్చేలా చేశారనమాట. నాకు ఆయన ఊహ తెలిసి ఒక పదిహేను పదహారు ఏళ్ళ నుంచి ఆయన ఇంత పెద్ద స్టార్ అని తెలిసే లోపలే నాకు chiranjeevi గారు అంటే చిన్నప్పటి నుంచే చాలా ఇష్టం.
అంతెందుకు, పవన్ కళ్యాణ్ రామ్ చరణ్ మధ్య అనుబంధం గురించి చెప్పటానికి మాటలు చాలవు. చిన్నప్పుడు తనని కళ్యాణ్ బాబా ఎంత బాగా చూసుకున్నాడో స్వయంగా రామ్ చరణ్ చెబుతుంటే మెగాభిమానుల కళ్ళల్లో నీళ్లు తిరిగాయి.
డాడీ తర్వాత నేను కాదు, పవర్ స్టార్ కళ్యాణ్ ఒకళ్ళే. డాడీ టాప్ పొజిషన్లో ఉన్నప్పుడు ఎవరి మాట వినకుండా, ఎవరి మాట పట్టించుకోకుండా కేవలం కష్టపడి ఎవ్రీ డే షూటింగ్ తప్ప వేరే ధ్యాస లేకుండా ఉన్నప్పుడు వెనకాల డాడీ వెనకాల ఒక గజ స్తంభం లాగా, ఒక పర్వతం లాగా, ఒక పవర్ఫుల్ ఫోర్స్ లాగా కళ్యాణ్ బాబాయ్ నుంచునేవాడు. డాడీకి ఏది ఎదురొచ్చినా ఫస్ట్ అన్నయ్యతో కాదు నాతో మాట్లాడు, నాతో మాట్లాడితే చాలు ఆయన వరకు వెళ్ళక్కర్లేదు అనే ఒక ఆరా వెనకాల కళ్యాణ్ బాబాయ్ క్రియేట్ చేశాడు.
నాకు చిట్టిబాబు అంటే చిన్న తమ్ముడు లాంటి వాడు. నేను ఎందుకు చాలా తక్కువ సార్లు చనువు తీసుకుంటాను, వీడు అని ఎప్పుడైనా చాలా తక్కువ సార్లు అంటాను. వీడు నా తమ్ముడు లాంటి, వీడు నా తమ్ముడు, మా అన్నయ్య నాకు తండ్రి, మా వదిన నాకు తల్లి.
ఇక పవన్ కళ్యాణ్ తన అన్న వదినను ఎలా చూసుకుంటారో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. పవన్ కళ్యాణ్కు chiranjeevi కేవలం అన్న మాత్రమే కాదు, అంతకు మించి. ఇంకా చెప్పాలంటే కంటికి కనిపించే దైవం chiranjeevi. megastar సహధర్మచారిణి సురేఖను ఎప్పుడూ తన తల్లిగానే భావిస్తూ ఉంటారు పవన్ కళ్యాణ్. తనకిద్దరు అమ్మలని చెబుతూ ఉంటారు.
chiranjeevi గారు మెగా స్టార్డమ్ సాధించిన తర్వాత మెగా స్టార్డమ్ సాధించిన తర్వాత నన్ను అడిగారు, నువ్వు హీరో అవుతావా అంటే నాకు భయం వేసింది. నా ఊహల్లో హీరో అంటే chiranjeevi గారు తప్ప ఇంకెవరు లేరు నాకు. కానీ నాకున్న సాహిత్యం ఇష్టం, పుస్తకాలు చదవటం, లేదంటే మార్షల్ ఆర్ట్స్, వీటన్నిటి వల్ల ఏదైనా చేస్తామని అడిగితే నేను ఊహించుకోలేకపోయాను. దాన్ని మనస్ఫూర్తిగా బ్రేక్ చేసింది మా వదిన గారు. అంటే మనకేమనిపిస్తుంది, మనం నమ్మేవాళ్ళు ఒకళ్ళు కావాలి, పర్లేదు బాగానే ఉంటే చెయ్యండి, మాట్లాడాలంటే సిగ్గు. మా వదినకి ఫోన్ చేసి చెప్పా, నువ్వు నన్ను ఎందుకు అనవసరంగా ఎగదూసావు, నువ్వు శుభ్రంగా వదిలేసుంటే ఎక్కడో మారుమూల ఎవరికీ కనిపించకుండా బతికేసేవాడిని కదా. ఆ రోజు మా వదిన చేసిన తప్పు నన్ను ఈరోజు మీ ముందు ఇలా నిలబెట్టింది. మా వదినే కనుక అలా తప్పు చేయకుండా కానీ ఉండుంటే నా పాటికి నేను చాలా చిన్న జీవితం గడుపుకుంటేవాడిని. మా వదిన చేసిన ద్రోహం ఈ రోజున మాటలు వర్ణించలేను.
తొలిసారి ఎన్నికల్లో గెలిచినప్పుడు మెగా ఇంట జరిగిన సంబరాలు చూస్తే వాళ్ళ మధ్య ప్రేమలు ఎలాంటివో తెలుస్తాయి. పవన్ కళ్యాణ్ వెళ్ళి chiranjeevi కాళ్ళకి సాష్టాంగ నమస్కారం చేయటం, అమ్మలాంటి సురేఖను అక్కున చేర్చుకోవటం, నాగబాబు, రామ్ చరణ్, నిహారికతో పవన్ గడిపిన క్షణాలు, ఆ వీడియో గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. ఇప్పటికీ అదే వైరల్. స్వయంగా ప్రధాని ఆ వీడియో చూసి పులకించిపోయారు. కుటుంబం అంటే ఇలా ఉండాలంటూ మెచ్చుకున్నారట. అదే వేదికపై తన ప్రమాణ స్వీకారం రోజున chiranjeevi గౌరవానికి ఏమాత్రం భంగం కలగకుండా, లోటు లేకుండా పవన్ కళ్యాణ్ వ్యవహరించిన తీరు చూసి లోకమంతా పొంగిపోయింది.
పద్మభూషణ్ మన megastar Chiranjeevi, అటు అటు megastar, ఇటు పవర్ స్టార్.
megastar, power star, అలాగే సూపర్ స్టార్.
ఇది అరుదైనటువంటి చిత్రం.
ఇలా ఒక్క సందర్భం కాదు, పెళ్లి, పుట్టినరోజు, గృహప్రవేశం, సినిమా రిలీజ్, ప్రీ రిలీజ్ ఫంక్షన్లు, సక్సెస్ మీట్లు, సంక్రాంతి సంబరాలు, దీపావళి వేడుకలు, ఇలా ప్రతి సందర్భాన్ని కలిసి సెలబ్రేట్ చేసుకుంటాయి. అదేవిధంగా కష్టాల్లో కూడా ఒకరికొకరు తోడుగా నిలుస్తారు. తమ మధ్య అనుబంధాలు ఎలా ఉంటాయో, అన్నదమ్ములం ఎలా ఉంటామో పలు సందర్భాల్లో నాగబాబు కూడా చెప్పుకొచ్చారు. కుటుంబంలో ఉన్న ఆ ప్రేమనే తమ అభిమానులకి కూడా పంచుతూ ఉంటారు మెగా హీరోలు.
Pawan Kalyan is my achievement.
Ram Charan is my achievement. నా ఫ్యామిలీలో ఉన్న అందరు బిడ్డలు అందరూ కూడా నా అచీవ్మెంట్. వీళ్ళందరూ చూస్తుంటే ఇది కదా నేను సాధించానని.
కరోనా టైంలో chiranjeevi, రామ్ చరణ్ ఉపాసన చేసిన సేవల్ని ఇప్పటికీ అంతా గుర్తుపెట్టుకుంటారు. మొన్నటికి మొన్న చిత్తూరు దగ్గరున్న బంగారుపాళ్యంకు చెందిన మల్లేశ్వరరావు ఈ కాంపౌండ్ గొప్పదనాన్ని చెప్పుకొచ్చారు. మెగా కుటుంబం ప్రేమను పొందిన మల్లేశ్వరరావు లాంటి వ్యక్తులు తెలుగు రాష్ట్రాల్లో లక్షల మంది ఉన్నారు. తాము పెంచుకునే జంతువులపై కూడా ఇంతే ప్రేమ కురిపిస్తారు వీళ్ళు. chiranjeevi, రామ్ చరణ్కి గుర్రాలంటే ఎంత ఇష్టమో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఇప్పటికీ తండ్రి కొడుకులు ఇద్దరు ఎన్నో గుర్రాల్ని పెంచుతున్నారు. ఇక chiranjeevi ఇంట్లోనే తిరిగే రైమ్ అనే కుక్కపిల్ల గురించి ఎంత చెప్పినా తక్కువే. అది తన పక్కన లేకపోతే టుస్సాడ్స్ మ్యూజియంలో తన మైనపు విగ్రహం పెట్టడానికి కూడా చరణ్ నిరాకరించాడంటే రైమ్ అంటే చరణ్ ఉపాసనకి ఎంత ఇష్టమో అర్థం చేసుకోవచ్చు. అందుకే మెగా కాంపౌండ్ అనేది ఒక వసుదైక కుటుంబం అయింది. మారుమూలలో ఉన్న మెగాభిమాని నుంచి దేశ ప్రధాని వరకు అందరికీ ఆదర్శంగా నిలుస్తోంది. వాళ్ళు ఎప్పటికీ అలానే ఉండాలి, ప్రపంచానికి ప్రేమను పంచుతూనే ఉండాలి. ప్రేమలు, ఆప్యాయతలు, అనుబంధాలకు ఆ కుటుంబం ఆదర్శం.
కుటుంబం అన్నగారి కుటుంబం కుటుంబం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.